మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. జనమత్ పోల్ చాలా అక్యురేట్ రిపోర్ట్స్ ఇస్తూ ఉంటుంది. అయితే ఈ రోజు ఒక సర్వేని రిలీజ్ చేయటం జరిగింది. దాంట్లోని అసలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అండ్ పార్లమెంట్ సీట్ల గురించి కూడా తను చెప్పడం జరిగింది. ఇవన్నీ డీటెయిల్ గా మనం రాజకీయ విశ్లేషకులు మనతో పాటు ఉన్నారు Purushotham Reddy గారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఆ, Purushotham Reddy గారు, జనమత్ పోల్ రిజల్ట్స్ అనేవి చాలా యాక్యురేట్ గా రావడం చూసాం మనం. తెలంగాణ రాష్ట్రంలో మనకి అరవై ఒకటి నుంచి అరవై ఐదు వరకు సీట్లు వస్తాయని చెప్పి అది చెప్పడం జరిగింది. అట్ the same time మనకి ఐదు రాష్ట్రాల ఆ రిజల్ట్స్ గురించి కూడాను అది చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త సర్వే రిపోర్ట్ ని అది చెప్పడం జరిగింది. దాని గురించి అసలు పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
ఏదైతే సర్వే రిపోర్ట్లు ఇప్పుడు వస్తున్నాయో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఇవి భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే రెండు నెలల తర్వాత జరిగే ఎన్నికల యొక్క మనోగతాన్ని కొంత అర్థం చేసుకోవచ్చు.
ఉమ్,
ఇంకొంచెం కాంక్రీట్గా రావాలంటే ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు ఏమవుతుంది అనే దాన్ని బట్టి కూడా కొంచెం ప్రభావితం అవుతుంది.
ఉమ్,
అంటే ఇప్పుడు వరకు ఈ సర్వే రిపోర్ట్లు బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది, తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుంది అనే ఉద్దేశంతోనే సర్వే చేస్తుంటారు.
ఉమ్, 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 ఓకే.
కాబట్టి ఈ సర్వే రిపోర్ట్లో వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయో, రేపు బీజేపీతో కానీ కలిపి పోటీ చేసినా లేదా జనసేన విడిపోయినా అంతకన్నా బెటర్ సీట్లే వైసీపీకి వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే కొత్తగా ఏ రాజకీయ పరిణామం జరిగినా అది వైసీపీకి అదనపు అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే బహుశా ఈ సీట్లు ఇచ్చుంటారు. కానీ ఇంకా విడిపోయినా ఇంకా ఏమైనా జరిగితే ఏమవుతాయి, జనసేన విడిపోవచ్చు లేదా బీజేపీ జాయిన్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
ఈ రెండు ఏం జరిగినా కూడా జన వైసీపీకి ఇంకొంచెం అడ్వాంటేజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ వైసీపీకి సహజంగా సంతోషాన్ని ఇచ్చే ఫలితాలుగానే ఉంటాయి. అయితే ఇంకా వాళ్ళు లోతుకెళ్ళి పరిశీలించి అసలు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఇన్ని సీట్లు ఇచ్చారు అనేది పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ఇప్పుడున్న దానికన్నా రాబోయే రాజకీయ పరిణామాలు వైసీపీకి అడ్వాంటేజ్ గా ఉంటాయి తప్ప ఇంకొక రకంగా ఉండవనే దానికి ప్రాథమికంగా ఒక అభిప్రాయంకి రావచ్చు.
ఉమ్. ఓకే. అంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పొత్తులు లేకుండా వెళ్ళిన జనసేనకు సిక్స్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది. ఆ ఓట్ బ్యాంక్ అంటే ఓన్లీ జనసేన మాత్రమే వెళితే పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ పొత్తుల్లో భాగంగా వెళ్తే టీడీపీకి జనసేనకి కలిపి యాభై ఏడు నుంచి అరవై తొమ్మిది సీట్లు వస్తాయంటున్నారు. ఇకపోతే ఆ మనకి వైఎస్ఆర్సీపీకి అయితే నూట ఏడు నుంచి నూట పది సీట్ల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
అంటే ఇక్కడ జనసేనకి రెండు వేల పంతొమ్మిదిలో ఆరు శాతం ఓట్లు వచ్చాయి.
హ్మ్.
రేపు తెలుగుదేశంతో విడిపోయి ఒంటరిగా పోటీ చేస్తే పెరుగుతుందని అంటున్నారు. ఈ అంచనా కొంచెం అంత అప్రాప్రియేట్ గా ఉండదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే తెలుగుదేశం పార్టీతో ఒక్కసారి జత కలవక ముందు ఆ లెక్క కరెక్ట్ కావచ్చు.
హ్మ్.
అంటే ఒంటరిగా నేను ఎప్పుడు వైసీపీ తెలుగుదేశమైనా మనం కూడా ఆల్టర్నేటివ్ అవుదాం అనే దానికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అట్రాక్ట్ అయినారు.
ఓకే.
మీరు వన్స్ తెలుగుదేశం పార్టీతో కలిసిపోయిన తర్వాత ఆ గ్లామర్ పోయింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళేనా నేను ఆల్టర్నేటివ్ అనే గ్లామర్కి ఇంక విలువ లేదు.
హ్మ్.
కలవకున్నా అంటే ఆ గ్లామర్ ఉంటుంది.
హ్మ్.
బహుశా కలిసి కలిసి మళ్ళీ విడిపోతే ఎందుకు విడిపోతున్నారు?
హ్మ్.
రెండు ఉంటాయి.
హ్మ్.
ఒకటి పవర్ షేరింగ్ లో వాటా లేకపోవడము, లేదా బీజేపీ ఒత్తిడి మేరకు బయటికి రావడము, లేదా సీట్లు అడ్జస్ట్మెంట్ తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ప్రజలు హర్షించరు.
హ్మ్.
నేను ఆల్టర్నేటివ్ అంటే హర్షిస్తారు కానీ సీట్లు సరిగ్గా తెలుదా ముందు, కాబట్టి పొత్తు పెట్టుకోక ముందే అవగాహనకు రావాలి.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు బయట వచ్చినా కూడా సీట్లు ఓట్ల శాతం గతంగా తగ్గిపోతుంది, సిక్స్ పర్సెంట్ గతం అది కూడా రాదు.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఒంటరిగా ఉంటే వారు చెప్పినట్టు పెరిగే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఇది మొదటి అంశం.
ఓకే. హ్మ్.
రెండో అంశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనసేన తెలుగుదేశం ఎలా ఉన్న పార్టీ పొత్తులు, అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఓట్లు సీట్లు బట్టే ప్రతిపక్షాల పరిస్థితి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకత అనుకూలతే కీలకం, మిగతా ప్రతిపక్షాల ఐక్యత అనేది సెకండరీ.
హ్మ్.
వైసీపీకి నా అంచనా ప్రకారం వాళ్ళ జన్మత్ సర్వే సర్వే రిపోర్ట్లు కూడా దగ్గరగా మనం పరిశీలిస్తే వైసీపీకి ఒక అడ్వాంటేజ్ ఉంది, ఒక డిసడ్వాంటేజ్ ఉంది.
హ్మ్.
అడ్వాంటేజ్ ఏంటంటే దిగువ మధ్య తరగతి పేదలు గ్రామీణ వాతావరణం కలిగిన వాటిలో అడ్వాంటేజ్లో ఉన్నారు.
హ్మ్.
అంటే సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఇళ్ల పట్టాల పంపిణీ వల్ల కావచ్చు, నాడు నేడు విద్య, ఇవన్నీ కూడా పూర్ సెక్షన్ ని పేదలను అడ్రస్ చేసేటువంటి స్కీమ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది గ్రామ సచివాలయాలు వాలంటీర్ల సిస్టమ్ వల్ల ఒకప్పుడు పేదలు పెత్తందారుల దగ్గరికి ప్రభుత్వం చుట్టూ తిరిగేవాళ్ళు, ఆఫీసుల చుట్టూ.
హ్మ్. హ్మ్.
దానికి క్వైట్ ఆపోజిట్ గా ప్రభుత్వ యొక్క పథకాలని ప్రభుత్వమే వాళ్ళ చుట్టూ తిరిగి ఇస్తా ఉంది. ఇది పెద్ద వెసులుబాటు ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ కి, ఒక ఆత్మగౌరవంతో కూడుకున్న అంశం కూడా.
ఓకే.
కాబట్టి ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ వైసీపీకి ఓటింగ్ గా మారారు, దాంట్లో సందేహం లేదు.
హ్మ్.
రెండో అంశం, ఇదే నా జగన్మోహన్ గారి పరిపాలనని అర్బన్ ఓరియంటెడ్ పీపుల్లో కొంత వ్యతిరేకత ఉంది. అది అర్బన్ స్వభావం కలిగిన చోట వ్యతిరేకత ఓటుగా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు అరవై డెబ్బై దాకా అరవై దాకా వాళ్ళకి ఇస్తున్నారంటే అర్థం ఏంటి? అర్బన్ సెక్షనే. మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అది కనపడింది.
హ్మ్.
కాబట్టి ఇది కొంచెం అప్రాప్రియేట్ గానే ఉంది.
ఆ!
అంటే అర్బన్
అంటే ఏ పార్టీకైనా కొంత ఆహ్, మనకి రూరల్‌లో ఎక్కువగా వ్యతిరేకత ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో జర తీసుకున్నట్లయితే రూరల్‌లో వ్యతిరేకతే ఇప్పుడు ఆహ్, హ్మ్, బీఆర్ఎస్‌ని గద్దె దించే పరిస్థితి వచ్చింది. సో, ఇప్పుడు మనకి ఇక్కడ వైఎస్ఆర్‌సీపీకి కంప్లీట్‌గా రూరల్‌లో ఎక్కువగా ఆహ్, ఒక మంచి ప్రోగ్రెస్ ఉంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పరిపాలన స్వభావం అది. ఇప్పుడు కేఎస్ఆర్ మన కేసీఆర్ గారి పరిపాలనలో ప్రధానంగా హైప్ క్రియేట్ అయింది.
హ్మ్.
వాళ్ళు సంక్షేమ పథకాలు, సంక్షేమ రాజ్యం ఎన్ని మాట్లాడినా ప్రాజెక్టులు, హైదరాబాద్ సిటీ, ఇన్స్టిట్యూషన్స్ ఇవి ఎక్కువ మాట్లాడినారు.
హ్మ్. హ్మ్.
దాని చుట్టూ కొంత కొంత పోలరైజ్ అయినారు. వాళ్ళకి హైదరాబాద్ ఉండడం కూడా కొంత అడ్వాంటేజ్ పరిశ్రమలు రావడానికి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఫోకస్ పూర్ చుట్టూ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సభల్లో కూడా పూర్ వర్సెస్ రిచే కదా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
నేను పూర్ వైపు ఉంటాను, వాళ్ళు రిచ్ అంటున్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి ఉపన్యాసానికి ఆయన పరిపాలన పద్ధతులకు కొంత దగ్గర సంబంధం ఉంది.
హ్మ్.
అంటే పూర్ అంటే నేను చెప్పినాను కదా, సంక్షేమ పథకాలు పూర్కి అడ్రస్ చేస్తాయి, ఇళ్ల పట్టాలు పూర్కి అడ్రస్.
హ్మ్. హ్మ్.
Not only గ్రామీణ వాతావరణం, గ్రామీణ వాతావరణం ఎక్కువ పేదలు ఉంటారు, అర్బన్లో కూడా పేదలుగా ఉన్న సెక్షన్ వార్డుల్లో బాగానే ఉంటుంది వైసీపీ.
అవును. హ్మ్.
కాబట్టి ఆ పట్టణ స్వభావం అంటున్నాను, అంటే మిడిల్ క్లాసు ఉద్యోగస్తులు వీటిలో వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉంది?
ఓకే.
పిఆర్సీ కావచ్చు, రకరకాల పరిపాలన పద్ధతుల వల్ల వచ్చింది. అందువల్ల ఈ అరవై డెబ్బై సీట్ల దాకా ప్రతిపక్షానికి రావడం, వంద పైచీలకు సీట్ల దాకా వైసీపీకి రావడం అనే అంచనా ఉన్నంతలో పర్ఫెక్ట్గా ఉంది.
హ్మ్.
కాబట్టి ఇది రెండో అంశం వైసీపీకి అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ ఓటింగ్ పాల్గొనే సెక్షన్ జగన్కి బాగుంది. ఇప్పుడు మామూలుగా పేదల్లో ఎక్కువ ఓటింగ్కి వస్తుంటారు, మన మధ్య తరగతి వీళ్ళందరూ బాగా తిడతారు కానీ ఎలక్షన్ వచ్చేసరికి ఎగ్గొడతారు ఓటింగ్.
హ్మ్.
మీరు అర్బన్లో ఓటింగ్ ఎప్పుడు తక్కువ ఉంటుంది, రూరల్ ఎక్కువ ఉంటుంది.
అవును.
కానీ జగన్కి ఈ రెండు అడ్వాంటేజ్, పేదల్లో అడ్వాంటేజ్ ఉండడం, వాళ్ళు ఓటింగ్లో బాగా పాల్గొనడం.
అవును.
అపోజిషన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ సెక్షన్ ఉండే అర్బన్ ఓరియంటేషన్లో అనుకూలంగా ఉండడం, వాళ్ళు ఓటింగ్ సరిగ్గా రాకపోవడం.
హ్మ్.
ఈ రెండింటి రీత్యా ఈ సర్వే రిపోర్ట్లు ఉన్నంతలో అప్రాప్రియేట్గా ఉన్నాయి.
హ్మ్.
అయితే వైసీపీకి ఈ దీంతో పాటు అదనపు సమస్య అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ ఉత్తరాంధ్ర సభ అయిపోయింది, దెందులూరు సభ అయిపోయింది, ఇంకా రెండు సభలు రాయలసీమ ఇంక రెండు సభలు జరిపే ఆలోచనలో ఉన్నాడు అనంతపురం వాటిలో. ఈ సభల్లో మనకు వస్తున్న ఫోకస్ చూసినప్పుడు ఆ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు బాగా కనెక్ట్ అవుతున్నారు ముఖ్యమంత్రి ప్రసంగాలకి ఆ రెస్పాన్స్ చూసినప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్ the same టైం ఒక వీక్నెస్ ఏం కనపడుతుందంటే ఈ ఎమ్మెల్యేల పట్ల చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు కదా, ఇది అడ్వాంటేజ్ ఉంది వాస్తవానికి.
హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యేలు అరవై మందిలో మార్పులు చేర్పులు చేసిన అధికార పార్టీ ఒక ఐదు పది చోట్ల తప్ప ఎక్కడా వ్యతిరేకత లేదు.
హ్మ్. ఓకే.
వ్యతిరేకించే వాళ్ళు కూడా సీట్ రానోళ్ళు సింగిల్గా వెళ్తున్నారు, వాళ్ళ వెనకాల శ్రేణులు వెళ్ళట్లేదు.
హ్మ్.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే శ్రేణులందరూ కూడా ఈ ఎమ్మెల్యేల మార్పులు చేర్పుల్లో పాజిటివ్గా తీసుకున్నారు.
హ్మ్.
ఇది ముఖ్యమంత్రి గారికి అడ్వాంటేజ్.
ఓకే.
దీంట్లో ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంటేనే కదా మీరు తీసుకున్న మార్పును సమర్థిస్తారు.
హ్మ్.
ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైతే శ్రేణులు ఉన్నారో ఆ శ్రేణుల్ని ముఖ్యమంత్రి నేరుగా అడ్రస్ చేయడం అనే గ్యాప్ మాత్రం ఇంకా కొనసాగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత వచ్చింది, మీరేం చేస్తున్నారు, ఈ నియోజకవర్గాన్ని నుంచి పక్కకి పక్కకి మారుస్తున్నారు, దాన్ని కేడర్ స్వాగతిస్తున్నారు కోపాన్ని తగ్గిందని.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళే కదా వివిధ నియోజకవర్గాల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళు కాదు నేను మీతో ఉంటానన్న భరోసా కానీ జగన్ గారు ఇంటే ఇస్తే, దాని కార్యాచరణ ఇస్తే ఈ సంఖ్య మళ్ళీ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ అసలు మీకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోవడానికి వైసీపీ ఇదొక కారణం, కేడర్లో ఉన్న అసంతృప్తి.
ఓకే.
దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గారు అడ్రస్ చేయగలిగితే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఆయన మరి అడ్రస్ చేస్తాడా చేయడా ఏంటనేది చూడాల్సి ఉంది.
ఓకే. ఇకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ కి వచ్చేసరికి బీజేపీకి మూడు వందల ఇరవై ఏడు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది, కాంగ్రెస్ కి నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది అంటున్నారు. ఆ ఫస్ట్ ఇక్కడ కూడా మనకి వైఎస్ఆర్సీపీకి పదిహేను నుంచి పది పది అంటే ఒక అతిపెద్ద రూరల్ పార్టీ నుంచి అంటే ఒక ప్రాంతీయ పార్టీగా రెండో స్థానంలో ఉండబోతుంది. తృణమూల్ కాంగ్రెస్ ఇరవై స్థానాలతో ఉండబోతుంది అని చెప్పి అంటున్నారు. ఇక్కడ కూడా మనకి వైఎస్ఆర్సీపీకి పదిహేను నుంచి పదిహేడు స్థానాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు.
ఇది కూడా కొంత పాజిటివ్ లుక్, ఈ ఈ సంఖ్యను కూడా పాజిటివ్ గానే చూడొచ్చు.
దీన్ని ఎలా చూడొచ్చు? ఉమ్.
ఎందుకంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు ఏమంచనాకు వచ్చామంటే అర్బన్ డిసైడెడ్ అంటే ఆ పట్టణ స్వభావం కలిగిన ఓటర్లో కొంత వ్యతిరేకత ఉంది వైసీపీ అంటున్నాం కదా, అది పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనకు రిఫ్లెక్ట్ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు విశాఖపట్నం విశాఖపట్నం స్పెసిఫిక్గా వాడతారు గెడతారనే పాయింట్ పోవట్లేదు. అర్బన్ డిసైడ్ చేసే లోక్సభ నియోజకవర్గాలు కొన్ని ఉంటాయి, మంచి మున్సిపాలిటీలు ఇవన్నీ ఎక్కువ ఉన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు తిరుపతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, గుంటూరు కావచ్చు, విజయవాడ కొంత పట్టణం డామినేట్ చేస్తుంది. ఈ ఈ చోట్ల కొంత ఆరేడు సీట్లు అనేది రీజనబుల్, అంటే అధికార పార్టీకి భిన్నంగా వచ్చే అవకాశాలు ఉంటాయని.
ఉమ్. ఉమ్.
కానీ దీంట్లో కొంత అడ్వాంటేజ్ ఏముంటుందంటే వైసీపీకి ఎమ్మెల్యే అనుకోండి, కొన్ని పర్ అసెంబ్లీ సెక్షన్స్ ఓట్లు తొంభై శాతం పట్టణమే.
ఉమ్.
ఇప్పుడు తిరుపతి అసెంబ్లీ ఉంది, మొత్తం పట్టణమే.
ఉమ్.
విశాఖపట్నం నాలుగు అసెంబ్లీ మొత్తం పట్టణమే. కానీ లోక్సభకు వచ్చేసరికి ఏమవుతుందంటే పట్టణం గ్రామీణం రెండు ఉంటాయి.
ఉమ్.
ఒక ఆరేడు చోట్ల తప్ప మిగతా అన్ని చోట్ల పట్టణం ఉన్నా కూడా గ్రామీణం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కర్నూలు లోక్సభ ఉంది, రెండు అసెంబ్లీల్లోనే పట్టణం డామినేషన్, మిగతా ఐదు అసెంబ్లీలో గ్రామీణ డామినేషన్ ఉంటుంది.
ఉమ్.
ఇది ఇన్బ్యాలెన్స్ బ్యాలెన్స్ అయినప్పుడు వైసీపీ అప్పర్ హ్యాండ్ తీసుకుంటుంది. అంటే పట్టణమే డామినేటెడ్ గా ఉండే ఏరియాలో కొంత ఇన్కన్వీనియన్స్ అనేది వైసీపీకి ఉంటుంది.
ఉమ్.
అది కూడా అసెంబ్లీ అంటే మీకు పార్లమెంట్ స్థానాలు కొంచెం ఎక్కువ కనిపిస్తాయి అసెంబ్లీతో పోల్చుకుంటే.
ఉమ్.
వాళ్ళు ఇచ్చిన రిజల్ట్స్ లో పార్లమెంట్ అట్లా కొంచెం మనకేమనిపిస్తుంది అంటే అసెంబ్లీలో ఇది ఎక్కువ తక్కువ రావడం ఏంది, పార్లమెంట్లో ఇంకొంచెం పెరగడం ఏంది వైసీపీకి అన్నప్పుడు ఇదే కారణం.
ఉమ్.
అంటే ప్రతి పార్లమెంట్ సెక్షన్లో అర్బన్ రూరల్ రెండు ఉంటుంది కాబట్టి రూరల్ సెక్షన్ డామినేట్ చేసింది అనుకోండి, అప్పుడు అర్బన్ వ్యతిరేక ఓట్లైనా మెజారిటీ ఏడు అసెంబ్లీలు కదా ఒక లోక్సభ నియోజకవర్గం, దాంట్లో మూడు అసెంబ్లీ నాలుగు పట్టణం ఉండింది అనుకోండి నియోజకవర్గాలు, అప్పుడు ఇది డామినేట్ చేస్తుంది.
ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ స్వభావ రీత్యా అసెంబ్లీ సీట్ల కన్నా వైసీపీకి పార్లమెంట్ పెరుగుతుంది అప్పుడు కొంత, ఎందుకంటే ఈ ఈ కాంబినేషన్ వల్ల అనిపిస్తుంది.
Okay.
అది అది ఇక్కడ పోలరైజ్ అవుతుంది. నేషనల్ వైడ్గా మూడు వందల ఇరవై ఐదు మనకు తెలియదు కానీ బట్ బీజేపీకి మళ్ళీ అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ నిరాశ వచ్చే అవకాశం ఉందన్న అంచనా కూడా మనం సానుకూలంగానే చూడాలి.
Okay. Okay sir. Thank you. Thank you very much.